అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మీ narsaiah thatha ఇవాళ ఎవరిని పట్టుకొచ్చిందంటే సమైక్యాంధ్ర పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆ మరి ఇక కుమార్ చౌదరిని పట్టుకొచ్చిన. అసలు ఏంది ఏం కథ? మరి ఎండాకాలం ఎండకంటే నీ దండం పెడితే ఈ కాక కంటే ఇప్పుడు ఎలక్షన్ల కాక నీ దండం పెడితే మూత పోగుతుందిలా. అసలు ఎట్లా ఉంది, ఏంది, ఎటు మళ్తుంది గాలి, జనాలు ఏమనుకుంటుర్రు, నాయకుల తీరు ఎట్లా ఉంది, మరి ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఏం మాట్లాడబోతుండు, సమైక్యాంధ్ర పార్టీ ఏ ఉద్దేశంతో ముందరకు తీసుకుపోతుండు, ఇప్పుడు ఉన్న రాజకీయ పార్టీల మీద ఏ రకంగా అంటాడు, ఇప్పుడు ఉన్న నాయకులను ఏ రకంగా ఆ సారు మాట్లాడతాడు, జనాలు మరి ఎట్టేట సంగతి ఆ కథ మధ్యలో ఏందో ఈయన చెప్తా చూస్తూనే ఉంటుంది మన thatha news. నమస్తే పెద్ద మనిషి, ఏం సంగతి?
నమస్తే.
మరి ఇప్పుడు కాకా లెస్స కాకపడుతుంది, మరి ఎండాకాలం కాకంటే కాకా లెస్స ఓ ఫోన్ వెళ్తుంది, మరి ఎలక్షన్ల కాక మరి ఈ ఎలక్షన్ల కాక నీ దండం పెట్టి ఓ మొత్తం పొయ్యి పోసేటే మొత్తం ఆమ్రం అడగపోతుంది. ఎట్లా చేస్తావు, ఏంది ఏం కథ? మరి మీ సమైక్యాంధ్ర పార్టీ నుంచి నువ్వు ఎలా ఏం మాట్లాడదలుచుకున్నావు?
మేము ఈరోజు మాట్లాడేది ఏంటంటే, తెలంగాణ వద్దని చెప్పినాం, తెలంగాణ వచ్చింది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కలిసి ఉండాలన్నాం. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ రాజస్థాన్ ఉన్న వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశం మాది. కాబట్టి ఈరోజు ఏదైతే కేసీఆర్ అరిచేతిలో స్వర్గం చూపించిండో అది ఆ స్వర్గం కాళేశ్వరం కానీ ప్రజలకు వాస్తవాలు అన్నీ తెలిసిపోయినాయి. కాబట్టి ఈరోజు మళ్ళీ కేసీఆర్ భూస్థాపితం కావడం ఖాయం. వచ్చేది ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది, ఇండియన్ ఫ్రంట్. కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ కాంగ్రెస్ గవర్నమెంటే కేంద్రం అధికారంలోకి వస్తుంది.
కాంగ్రెస్ ఏడొస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీలు పక్కేసి పడబెట్టినట, జనాలు మత్తుకుంటారు, ఊరూరా కోడై కూస్తున్నారు, నీకు కానొస్తలేదా?
అరే జుమ్మకు జుమ్మ ఆప్తగాలే ముసలోడా, నీకు బుద్ధి లేదు.
అరే మళ్ళీ మాట్లాడుతున్నా
ఎద్ది మూడు నెలలు నాలుగు నెలలు అయింది, నాలుగు నెలలకే వచ్చేస్తాయి అన్నీ.
ఎట్లా?
ఒక చిన్న సంసారం చేస్తేనే ఐదు ఆరు నెలలు అవుతాయి.
ఎందుకన్నారు అంటున్నా, ఎందుకన్నారు అంటే కాంగ్రెస్ ఎందుకన్నారు?
అరే వచ్చింది ఎన్ని సమయం, ఎన్ని రోజులు అయింది?
నువ్వు వంద పెడుతున్నావు,
అరే ఎన్ని రోజులు అయిందిరా ముసలోడా, ఎన్ని రోజులు అయింది? నాలుగు నెలలు ఐదు నెలలు అయింది.
వంద రోజులు అలా చేస్తామని అన్నరా లేదా?
అరే అంటే అప్పటికి ఆల్రెడీ రెండు రెండు పెట్టిర్రు, ఆల్రెడీ ఐదు పథకాలు అమలు చేస్తుర్రు.
ఏడ చేసిర్రు?
ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి కోడ్ ఉంది కాబట్టి ఇది అయిపోయిన తర్వాత, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పెడతారు మళ్ళా.
కోడు రాముడికి ఏం చేసిర్రు అంటున్నా?
అరే అదే కదా లేడీస్కి అందరు బస్ ఫ్రీ ఇచ్చిర్రు. ఏదైతే రెండు వందల యూనిట్లు కాలిన వాళ్ళకి కరెంట్ ఫ్రీ. వింటున్నావా?
ఆడోళ్ళకి ఏమొద్దట బస్సు పిరి టికెట్ పెట్టుర్రి, టికెట్ పెట్టమంటారు ఆడోళ్ళు పెట్టుర్రి.
ఒక్కసారి ఒక్కసారి ఏమన్నా చిన్న సంసారమా? అరే చిన్న సంసారమా ఇది? వచ్చింది జుమ్మకు జుమ్మ ఆప్త కాలేదు. నువ్వు పదేళ్ళు ఏం చేసినావు? ఏదో నేను పొడి చేసినా పొడి చేసినా అని చెప్పి కాళేశ్వరం కడితే ఏమైంది?
ఇప్పుడు మీరు పిరీలు పెట్టి పిరీలు పెట్టమంటుర్రు, మరి గాయత్రి ఉంటేనే సంసారం ఎత్తుకోలు మొత్తుకోలు ఉండి అప్పులపాలైంది అంటుంటారు.
కాళేశ్వరం
ఏమన్నంటే లంక బిందెలు అనుకుంటే బోయికలు బొచ్చలే మిగిలే అంటుంటారు. మరి ఇలా మీరు అనుకున్నదాల్లా మొత్తం పిరి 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 అని బస్సు పిరి పెడితే ఆర్టీసీకి ఎంత నష్టం అవుతుంది?
ఈరోజు
ఆడోళ్ళు ఏమంటారు ఊర్లో పని జనాలు?
ఏమంటారు?
టికెట్ పెట్టు అంటారు. ఎవరు ఎవరి కోసానికి మీరు పిరి పెట్టి ఎవరిని ఉద్ధరిస్తారు?
టికెట్ పెట్టమని ఎవరు అంటలేరు.
మీరు మీరు లేరా, మీరు అప్పు లేరా అంటారు. మీరు ఏం చెప్తారు?
ఎవరు?
మీరు
అరే అప్పు చేసుడు కాదు, లేడీస్కు ఏదైతే ఫ్రీ ఇస్తున్నామంటే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి, వాళ్ళ అత్తగారింటికి అందరికి పోవడానికి ఫ్రీ ఉంటుంది కాబట్టి వాళ్ళకు అది పథకం కింద కర్ణాటకలో పెట్టలేదా ఫ్రీ బస్సు? అందుగురించి ఈడ కూడా పెట్టినాం.
ఇప్పుడు పండుకునే మీ పథకాలు మొత్తం
వింటున్నా? పండు కూడా ఎలక్షన్లు అయిపోయిందా, కోడ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా అమలు చేస్తాం.
అదే ఏ వంక అంటే ఏ వంక, గీ వంక పెట్టుకొని మీరు ఈ వేషాలు వేస్తున్నారు.
ఇండియా కూటమి ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. ఇండియా కూటమి కేంద్రం అధికారంలోకి వస్తుంది.
ఏడంగా వస్తుంది?
అరే వస్తుంది.
రాముల వారి రక్షంతను ఊరు ఊరు తిరిగినప్పుడే అయిపోయింది పని అంటుర్రు.
ఏది ఏది అంటే రాముడు ఒక్క గుడి కట్టంగానే అయిపోయినా? ఆడ ఒక్క గుడి ఈడ లేడా? ఏడుకోట వెంకటేశ్వర స్వామి లేడా? శ్రీశైలం లేడా? ఇది ఇదే భద్రాచలం రాముడు గుడి లేదా?
ఏం చేసారు మీ కాంగ్రెస్ వాళ్ళు ఆనాడు అయోధ్యని అయోధ్యలో బాలరాముని ఎందుకో పానపతి చేయలేదు, పానపతిష్ట
ఏది ఏది ఏదో ఏతులకు ఒక్కటి ఏదో అది అది ఒక్కటి కట్టి ఏదో ఒక్కటి భూతద్దంలో చూపించేస్తే రాముని గుడి కట్టినట్టు అయిపోయానా? ఇక్కడ రాముడు లేడా? కృష్ణుడు లేడా? ఎవరు లేరు దక్షిణ భారతదేశంలో? ఈరోజు సింహాచలం విశాఖపట్నంలో సింహాచలం గుడి ఎట్లుంది? కాళహస్తి గుడి ఎట్లుంది? దానికి కాంపిటీషన్ ఉందా ఆ గుడి? అది ఏదో పొడి చేసినాం పొడి చేసినాం అని చెప్పుకుంటాం. ఏదైతే ప్రజాస్వామ్య లౌకికవాద దేశం ఇది, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ ఉండ ఉండాల్సిన దేశం ఇది. కాబట్టి అన్ని మతాలను గౌరవించాలి. ఏదో ఒకటి హిందూయిజం కిందనే తీసుకుంటే ఏదో వచ్చేస్తాయి ఓట్లు, గెలుస్తారా మీరు?
ఎట్టా
రామా రామా అంటే కాదు, రాముడు ఎంత కష్టపడ్డాడో రేపు ఎలక్షన్లు అయిపోయినాక మీ బీజేపీ అదే కష్టపడతారు, అదే కష్టపడతారు.
ఎట్లా కష్టపడతారు? ఓరి పాడైపోయి ఇప్పుడు ఇప్పుడు నాకు బీజేపీ అంటే నా ఇప్పుడు నా ముచ్చటే కాదు, లోకం మీద జరుగుతున్న ముచ్చటేదో నేను చెప్తున్నా.
అరే అదే నేను చెప్తున్నా.
ఇవాళ ఉగ్రవాదులకు, టెర్రరిస్టులకు, ఇవాళ దొంగలకు, దోపిడీదారులకు ఇవాళ మోడీ వాళ్ళకు సురుకులు పెట్టి ఇవాళ దేశానికి కాపల కుక్క లెక్క, రక్షణ చక్రం లెక్క తయారైందట. అందుకనే ఇవాళ జనాలు కూడా బీజేపీ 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 అని పదం పాడుతున్నారు. ఎక్కేనా?
అరే ముసలోడా, నువ్వు ముసలి తరానికి వచ్చినావు, నువ్వు ముసలోని వింటున్నావా? నీకు సిగ్గు శరం ఏమైనా ఉండాలి.
ఎట్ట
ఇందిరాగాంధీ ఎట్లా చచ్చిపోయింది? ఇందిరాగాంధీ ఎట్లా చచ్చిపోయింది? దేశం కోసం పంజాబ్ కలిగి కావాలంటే వద్దంటేనే ఇందిరా టెర్రరిస్టులు చంపేసారు పంజాబ్లో. చంపిరా లేదా? వాళ్ళు త్యాగం చేసిన వాళ్ళు వాళ్ళు అలాంటిది పెట్టుకొని ఏదో చేసేస్తా అంటే ఎట్లా? అట్లా కాదు కదా. ఇందిరాగాంధీ ఎలా చనిపోయింది? చచ్చిపోయిందా లేదా? రాజీవ్ గాంధీ ఎట్లా చచ్చిపోయిండు?
వచ్చింది కానీ
ఎట్లా చచ్చిపోయిండు? దేశం కోసం చచ్చిపోయిన వాళ్ళు. వాళ్ళు గొప్పతనం కానీ ఏదో చేసినామని భూతద్దంలో చూపిస్తున్నావు. పొద్దున్న లేస్తే
మళ్ళీ మాట్లాడతారేమో. ఇప్పుడు రాంగా పోంగా నువ్వు మొత్తానికి ఇప్పుడు కాంగ్రెస్ ఇండియా కూటమి కాంగ్రెస్ ఇప్పుడు కేంద్రం వల్ల బునాది పోసుకుంటుంది అంటున్నావా?
ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని చెప్తున్నా కదా. ఖచ్చితంగా వస్తుంది.
ఎట్టా ఎట్టా
రాముడు మనం అంత మన దగ్గర రాముడు లేడా?
అప్పుడే ఇసుకపోయిందటగా, ఇసుక ఇసుక
వెంకటేశ్వర స్వామి లేడా? పెద్దమ్మ తల్లి లేదా? కాళేశ్వరం లేదా? మన దగ్గర దేవుడు లేడు? ఒక దేవుడు కడితేనే అయిపోయినా? రాముడు ఒక్కడి కడితేనే. రాముడు ఎన్ని కష్టాలు పడ్డాడు? ఈ రేపు ఎలక్షన్లు అయిపోయినాక మోడీ అదే కష్టం పడతాడు.
మరి అదే రాముని మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వాలు మరి ఎందుకు ఆ ప్రాణప్రతిష్ఠ చేయలేదు మరి బాలరామునికి?
నీకు సిగ్గు శరం ఏమైనా ఉండాలి.
మళ్ళీ మాట్లాడుతుంది నాకు అర్థం కాదు.
అరే అవునే, సిగ్గు శరం ఏమో ఉండాలి నీకు, ముసలోనైనా. దాని పూజకు నేను చెప్తున్నా, నేను చరిత్ర చెప్తున్నా.
అవు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా.
పూజకు అనుమతి రాహుల్ గాంధీ ఇచ్చి, రాజీవ్ గాంధీ ఇచ్చిండు. ఆడ పూజ చేయడానికి రాజీవ్ గాంధీ దాన్ని గుడి డోర్ ఓపెన్ చేసిండు. తెలుసా? తెలుసా నీకు?
చెప్పు, ఏమో చెప్పు, తెలుసో తెలియదు కానీ.
తెలుసా నీకు? అరే తెలుసా నువ్వు? మరి నువ్వు తెలుసుకో వాస్తవాలు. ఆయన ఓపెన్ చేసిండు అప్పుడు.
అయితే ఇప్పుడు నీ అందాదా మరి ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు అందాదా ఇప్పుడు కూటమి అంటున్నావు కదా, ఇండియా కూటమి అంటున్నావుగా, ఇండియా కూటమి అందాదా ఇప్పుడు వ్యాపారం వచ్చే సీట్లు మొత్తం దేశం మొత్తం మీద ఎంపీ సీట్లు
ఇండియా కూటమి కేంద్ర అధికారంలోకి వస్తుంది. ఏది ఎంపీ సీట్ ఏదైతే ఐదు వందల నలభై ఐదు స్థానాలు ఉన్నాయో మూడు వందల స్థానాలు కాంగ్రెస్ ఇండియా కూటమి వస్తుంది
గెలుస్తుందా? ఈ మూడు వందలు రాగానే
ఖచ్చితంగా. మూడు వందలు వస్తే అన్ని పార్టీలతోటి కేంద్రంలో ఇండియా కూటమి ఉంది కాబట్టి అధికారంలో చెలాయిస్తుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, యువ నాయకుడు.
ఏమవుతాడో ఏం కాదో ఏమంటున్నావో ఏందో నాకైతే అర్థమే అవుతలేదు. ఇక మరి తెలంగాణలో పరిస్థితి ఏంది? తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆరు గ్యారెంటీలు సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు అదే తుక్కుగూడలో పెట్టిర్రు. ఆరు గ్యారెంటీలు జనాలకు ఆశ పెట్టిర్రు, గద్దెలు ఎక్కిర్రు. ఇవాళ నోరు తెరిస్తే ఐదు గ్యారెంటీలు అమలు చేసాం, ఐదు గ్యారెంటీలు అని చెప్పుకుంటున్నారు. ఇంతవరకు ఆడక్కడకు ఇలా ఇరవై ఐదు పడలేదు అంటారు, గ్యాస్ బుడ్డి అకౌంట్ పడలేదు అంటారు, ఇవాళ కరెంట్ బిల్లు ఉచిత జీరో బిల్లు రాలేదంటారు. ఏంటో అక్కడక్కడ అక్కడక్కడ ఒక కాడ ఆడ ఆడ చూపించగానే అయిపోయిందా? రాజ్యం వెళ్తున్నా రాలేదంటారు.
కొంతమంది అధికారులు ఉంటారు, కొంత అరే చూడు తాత తాత చూడు, కొంతమంది అధికారులు ఉంటారు, కొన్ని లేట్ అయితే ఎక్కువ మంది అప్లికేషన్ పెడితే దాన్ని చేయడానికి కొద్ది లేట్ అయి ఉండొచ్చు.
ఎట్లా మీకు ఈ తెలంగాణ మీకు ఎట్లా వస్తాయి సీట్లు? ఎట్లా నమ్ముతారు జనాలు?
కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఏవైతే అమలు ఉన్నాయో అవి ఖచ్చితంగా అమలు అవుతాయి.
రుణమాఫీ సంగతి ఏంది? రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే రెండు వేల ఇరవై మూడులో వచ్చే బాయ్ వచ్చే బాయ్ అని ఓ కూతలు కూర్చున్నాడు రేవంతమయ్య. కుర్చీ కూలబడంగా నోరు నోరు బొంగు పోవంగా మరి ఏంది ఉద్దారకం? మళ్ళా డిసెంబర్ తొమ్మిది పోయినాక జనవరి అని, జనవరి పోయినాక ఫిబ్రవరి అని, ఫిబ్రవరి పోయినాక మార్చి అని, మార్చి పోయినాక ఏప్రిల్ అని, ఇక ఇప్పుడు ఆఖరికి వస్తారు కల్లా ఆగస్టు పదిహేను లోపు అంటాడు.
తాత తాత నువ్వు మాట్లాడితే ఈ కోడ్ వచ్చి ఎన్ని రోజులు అయింది?
ఏది మాటేనా?
ఇప్పుడు నెల రోజులు అయింది నువ్వు కోడ్ వచ్చి. కాబట్టి కోడ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా అమలు చేస్తాము, ఖచ్చితంగా అమలు అవుతాయి. ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా, సన్నకారు రైతులకు ఖచ్చితంగా రైతు బంధు వస్తుంది.
ఆ రైతు బంధు కూడా ఎంతమందికి వేస్తారు, ఎన్ని ఎకరాల మందికి వేస్తారు, ఎట్ట సంగతి ఏంది ఏం కదా అని దానికి మూలం లేదు సారం లేదు.
ఐదు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి వేస్తానే ఒక దిక్కు
ఆ ఐదు ఎకరాలు వేసామంటారు. ఆ ఐదు ఎకరాలు కూడా ఇంతవరకు ఏనో ఆకాశరావని పడేయట.
ఏదైతే భట్టి విక్రమార్క గారు చెప్తూనే ఉన్నారు కాబట్టి ఏంటంటే ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి వేస్తామంటారు కాబట్టి ఖచ్చితంగా వేస్తారు తాత. నువ్వు ఎందుకు తొందరపడతావు?
ఐదు ఐదుకే పరిమితం ఇక.
ఒక
ఐదుకే పరిమితం హైదరాబాద్.
చూద్దాం తర్వాత దాని మీద గవర్నమెంట్ మీద ఆలోచన చేసి అందరు మళ్ళీ క్యాబినెట్ మీటి మళ్ళీ పెంచితే పెంచవచ్చు. నిర్ణయం చూస్తారు కదా. ఇప్పుడైతే ఐదు ఎకరాల వరకు ఉన్న వాళ్ళకు వేసేస్తారు ఎలక్షన్స్ అయిపోగానే. ఒకేసారి ఒక చిన్న సం సంసారం చేయాలంటే కష్టము, ఇంత పెద్ద రాష్ట్రాన్ని ఏలాలంటే అప్పుల పాలు చేసిపోయిండు వింటున్నావా? అందులో ఏది ఖజానాలో ఏమీ లేదు, ఖాళీ కుండలతో ఇచ్చి రాష్ట్రం ఇచ్చిపోయిండు. దానికి ఎంత కష్టం. నువ్వు నీకే ఒక సంసారం అప్పచెప్తే ఏమి లేని వాళ్ళు ఉంటే నువ్వు చేయగలుగుతావా?
మరి కాదు కానీ నీవు తర్కమేంది? అందరు తెలంగాణ ఏర్పాటు కావాలి, తెలంగాణ ఏర్పాటు కావాలని రాజ్యం ఏర్పడిన కోట కూస్తే నువ్వు సమైక్యాంధ్ర సమైక్యాంధ్ర మొదలు కలిసిపోయినా మన ఎడబాషోడు మనకు కలవాలి కలవాలి సమైక్యాంధ్ర పెట్టుకున్నావు, నీ సకదమైంది.
కలవడం కలవడము కలవకపోవడం తర్వాత విషయం. మేము అప్పుడే క విభజన వద్దన్నాం. సరే, విభజన అయ్యింది. అయినప్పుడు కూడా ఏమంటున్నాం, హైదరాబాదులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఇది ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, రాజస్థాన్, గుజరాత్ అందరూ కూడా ఈనాడు హైదరాబాద్లో ఉంటున్నారంటే వాళ్ళందరూ సమైక్యంగా ఉండాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో మా పార్టీ ఆ రోజు అది ఎజెండా. ఈరోజు అందరూ కలిసిమెలిసి ఉండాలనే భావనతోటే ఇప్పుడు అంటున్నాం. వింటున్నావా?
ఏడ కలిసి పెడుతుంటారు, ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉంటలేరు. ఈ పార్టీ ఏడ ఏడ కలిసి ఏడ కలిసి ఉంటాయి
అరే చెప్పేది నువ్వు నువ్వు ముసలైనవేనో, నేను కూడా అప్పుడు చూడలేదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇదే జై తెలంగాణ ఉద్యమం వస్తే ఆ రోజుల్లో ఆంధ్ర వాళ్ళని తరిమి తరిమి కొడతామని చెప్పి కూడా ఎంటబడ్డ రోజులు ఉన్నాయి. అలాంటి భావన లేకుండా ఉందంటే ఈరోజు అందరికీ అవగాహన వచ్చింది. ఇంత పెద్ద ఉద్యమం వచ్చినప్పటికీ, ఇంత పెద్ద రాష్ట్రం విడి విడిపోయినప్పటికీ ఎక్కడైనా ఏమైనా గొడవలు జరిగినా జరగలే కదా. కాబట్టి ఏంటంటే అందరూ కలిసి ఉన్నారు. రెండు రాష్ట్రాలైనా తెలుగు ప్రజలే కాబట్టి ఎవరికి అన్యాయమైనా ఫైట్ చేయడానికి రెండు ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఫైట్ చేయాలి. ఇది వీళ్ళ ముఖ్యమంత్రులు ఉన్నారంటే కేంద్రం మీద మనకన్నా పెద్ద రాష్ట్రాలు ఉన్నాయి. నాలుగు వందల మూడు సీట్లు ఉత్తరప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యే స్థానాలు, మన నూట పంతొమ్మిది విభజన చిన్నగా అయింది కాబట్టి మన పెత్తనం కేంద్రంలో జరగట్లేదు. కాబట్టి మళ్ళీ ఎవరికి అన్యాయమైన పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, మిగతా తెలంగాణలో ఏదైతే మనకు కాజీపేట రైల్వే పెట్టాలన్నారు కాబట్టి ఏ ప్రాంతానికి అన్యాయమైనా కలిసి పోటీ చేసే ఈ ఉద్యమం కూడా అతి త్వరలో వస్తుంది. ఏ రాష్ట్రానికి అన్యాయం కాకుండా తెలుగు ప్రజలందరూ ఒకటే అవుతారు.
ఏమో. కానీ ఇప్పుడు కేసీఆర్ ఏమంటుండే అంటే నాకు ఇరవై మంది ఎమ్మెల్యేలు రాసుకొని పూసుకొని తిరుగుతున్నారు, వాళ్ళు కారెత్తాం అంటే వద్దు వద్దు చేసి సైసూరి పార్లమెంట్ పడగ తర్వాత నేను చక్రం తిప్పాక అప్పుడు వచ్చి కలుగుతురు, ప్రభుత్వాన్ని పడగొడదాం అన్నట్టుగా మరి ఏదో గుసగుసలే పడుతుంది. ఆయన కూడా మరి మైకుల ముందర దంచి మాట్లాడుతుండు. మరి పండుగ తర్వాత ఉత్తబుర్ర అవుతట్టుంది కాబట్టి ఇది
అరే మాది ఉత్తపుండి కావు కావడం కాదు తాత, వింటున్నావా? మాది అట్లా అవడం కాదు.
ఇంకేముంది మరి?
అరే ఈరోజు ఉన్న ఏది కేసీఆర్ది ఉన్నది, కేసీఆర్లో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు కూడా ఈరోజు కాంగ్రెస్కి వచ్చేస్తారు.
మరి
ప్రతి ఒక్కరు కూడా వచ్చిరా లేదా?
అదే భయం అవుతుందా, ప్రభుత్వం పడిపోతుందో ఏమో, ఏమో మాయ చేస్తట్టుందని భయం అవుతుంది, కడుపులో అది దూరం వేసం వేస్తుండు పెద్ద మనిషి రేవంత్.
అదే నలుగురే నలుగురు మిగులు మిగులుతారు. లేలే నల్ నలుగు నలుగురే నలుగురు మిగులుతారు. ఎవరెవరు? కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీశ్వరరావు, నలుగురే మిగులుతారు. కాబట్టి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్కి వచ్చేస్తారు, అదేం డౌట్ ఏం లేదు. అది ఏదో ఎలక్షన్లో చెప్పుకోవాలి కాబట్టి చెప్తుండే అంతే, అంతే తప్ప ఎప్పుడైనా ప్రగతి భవన్ విడిచిపెట్టి బయటకు వచ్చి మాట్లాడిండా? ప్రజలను కలిసిండా? రైతులను కలిసిండా? కలిసిండా? ఈరోజు ఏంది, అన్నం నేనే కలిపి తినిపిస్తున్నా, నేర్పించిన అంటే మా తెలంగాణ ప్రజలు అమాయకులు, వాళ్ళ మాటలతోటి మోసపోయారు కాబట్టి వాస్తవాలు ఇప్పుడు తెలుస్తున్నాయి. అందరూ కూడా కలిసి ఉంటారు, ఆంధ్ర వాళ్ళు కానీ తెలంగాణ, రాజస్థాన్, గుజరాత్ అందరూ కూడా. ఎవరు కూడా ఉద్యమంలో ఇంత జరిగినా ఒక్కరు కూడా కొట్లాటకు పోకుండా అందరూ అన్నదమ్ములు ఉన్నారంటే మా యొక్క తెలంగాణ ప్రజలను కానీ ఆంధ్ర అందరినీ కూడా మేము అభిమానిస్తున్నాం. వింటున్నావా? నాయకుల మాటలు విని ఒకరు కూడా ఉద్యానికి పోలే, ఎవరు కొట్టుకోలే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాస్తవాలు తెలుస్తున్నాయి. ఈరోజు కొద్ది రోజులైనా ఇంకా వాస్తవాలు తెలుస్తాయి. అదే రెండు రాష్ట్రాలకు అయ్యే తెలుగు ప్రజలకు అన్యాయం జరిగేదాన్ని కూడా రెండు ముఖ్యమంత్రులు కూడా కేంద్రంలో ఫైట్ చేస్తారు రాబో రోజుల్లో, అట్లేం లేదు.
ఎవరైతే అంటారు మరి రేపు ఏపీలో ఎవరైతే అంటారు ముఖ్యమంత్రి రేపు అందాదా నీ అందాదా?
ఏపీలో ఇప్పుడు ఓన్లీ
ఇప్పుడు ఆయన దెబ్బ దెబ్బ కొట్టినాడుగా ఆయనని, కన్ను ఇంకా జనైతే కన్ను పోయి పాడైతున్నాడు జగన్కు.
జగన్గా సరే, అది అన్ని రాజకీయాలు నడుస్తూ ఉంటాయి, అవన్నీ మామూలే. ఎవరైతే కావాలి ప్రజాస్వామ్యంలో ఏంటంటే ఒకరి మీద ఒకరు దాడి చేయడం పద్ధతి కాదు. వాళ్ళ మీద ఏదైతే చర్య తీసుకోవాలో ఎవరిని కొట్టినా వాళ్ళకి చర్య తీసుకుంటారు. అది దౌర్జన్యం చేయడం మంచి పద్ధతి, ఎవరి మీదైనా సరే చేయడం మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంగా ఎదుర్కోవాలి, ఓటు హక్కుగా అందరూ వినియోగించుకొని ఎవరైతే ఈరోజు కూటమి ఏర్పడ్డది, ఈరోజు ఏదైతే నువ్వు అన్నావు చూడు ముందు ఏమని అందరూ పోతారు అని చెప్పి బీజేపీ వాళ్ళు ఉన్నారు. ఈరోజు చెప్పాలంటే పెద్ద నాయకులందరూ కూడా ఎన్ని కుంభకోణాలు చేస్తే అందులో చేరితే, బీజేపీలో చేరితే అన్ని కుంభకోణాలు మాఫ్ అయిపోయినట్టు చేస్తే, బ్యాంకులు ముంచిన వాళ్ళందరూ ముంచిన వాళ్ళు కూడా బీజేపీలో చేరితే స్వచ్ఛందంగా మేము ఏది నాకు ఏమి మచ్చలేకుండా నాయకుడు అయినా తప్పు బీజేపీ వాళ్ళు చేసేది. ఏదైతే ఆర్ఎస్ఎస్ కానీ సంఘ పరివారం అందరూ కూడా ఏదైతే కష్టపడి ఉన్న కార్యకర్తలకే గుర్తింపిస్తేనే కరెక్ట్గా న్యాయంగా జరుగుతుందని చెప్పి మేము కోరుతున్నాం.
ఇప్పుడు రాకపోగా ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ పుసుక్కున కూటమి గెలిస్తే మరి ఇప్పుడు ముఖ్యమంత్రి కాడ పదవి కాడ పంచాయతీ పుట్టేనా సాపుగా నడిచేనా పవన్ కళ్యాణ్ వైపు చంద్రబాబుకు?
ఇప్పుడు వాళ్ళు ప్రజా తీర్పు కింద చంద్రబాబు నాయుడికి అధికారం ఇచ్చిర్రే అనుకో, వాళ్ళ పార్టీ వాళ్ళు నిర్ణయిస్తారు. జనసేన కానీ తెలుగుదేశం కానీ బీజేపీ కానీ ఎవరు కావాలి ముఖ్యమంత్రి అనే దాని మీద, ఆయన ఎమ్మెల్యే వచ్చిన దాని మీద. అట్లంటే నువ్వు పెద్ద మనిషివి, నువ్వు తిడితేనేమో తిట్టిన అంటావు. నందమూరి తారక రామారావు గారు నేషనల్ ఫ్రంట్ పెడితే, నేషనల్ ఫ్రంట్ తెలుసా, నేషనల్ ఫ్రంట్ పెడితే ఆ రోజు ఎంపీ స్థానాలు తక్కువ వచ్చాయని చెప్పి ప్రధానమంత్రి పదవే త్యాగం చేసి నందమూరి తారక రామారావు గారు. అట్లే ఆ రోజుల్లో ఎట్లయితే ఆ రోజు వీపీ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసిండో వీపీ సింగ్ గారిని, కాబట్టి అట్లే ఈ మూడు కూటమిలో కలుసుకొని ముఖ్యమంత్రి ఎవరు అనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు వాళ్ళ పార్టీకి సంబంధం.
ఏమో ఇక మరి రాంగా పోంగా ఎట్టటి సంగతో ఏందో కానీ మొత్తం నేనైతే ఏపీలో గట్ట ఉంది రాజకీయ కాక తెలంగాణ గిట్ట ఉంది. ఇక నువ్వేమో ఇండియా కూటమి ఇండియా కూటమి అని నువ్వు పొలం పాడుతున్నావు. ఇక పొలం బాట పట్టినా రైతుల దగ్గర పోయినా, రైతుల కండ దగ్గర పోయినా, రైతుల కాళ్ళ దగ్గర పోయినా రైతులు కడుపులో పెట్టుకొని చూసుకుంటా అని భరోసా ఇస్తుండు. ఎవరికి? రైతులకు కేసీరావు. మరి ఆ రైతు బోనస్ ఏది? బోనస్ బోనస్ ముంగడేస్తున్నారు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బోనస్ ఇస్తలేరట. రేపు ఎట్లా వేస్తారు ఓటు పార్లమెంట్లో?
ఇవన్నీ అబద్ధాలు కేసీఆర్ చెప్పేటి అన్ని నూటికి తొంభై తొమ్మిది కేసీఆర్ చెప్పేటన్ని అబద్ధాలే. వింటున్నావా తాత? తొంభై తొమ్మిది అబద్ధాలే. వింటున్నావా? ఇదే ముఖ్యమంత్రి నేను నేను చెప్తున్నా, పశ్చిమ బెంగాల్లో జ్యోతి బసు గారు ఉన్నారు, ఇరవై సంవత్సరం ముఖ్యమంత్రి. ఇదే కేసీఆర్ ఇరవై సంవత్సరం ముఖ్యమంత్రి ఉండొచ్చేమో అని నేను ఊహించిన. కానీ ఏంటంటే ప్రజల మీదకి టీఆర్ఎస్ నాయకులను పెట్టుకొని రాబందుల మీద ఇడిచిపెట్టినట్టు ఇడిచిపెట్టి అధికారులకు కూడా ఎవ్వరికి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏ డిపార్ట్మెంట్ కూడా ఒక్కరి కూడా వాళ్ళకు ప్రజాస్వామ్యంగా పని చేసుకోనికి అవకాశం ఇవ్వలే. కాబట్టి ఈరోజు ప్రజలు తిరగబడి కేసీఆర్ని ఓడగొట్టారు. కాబట్టి ఈనాడు కూడా మేము చెప్తున్నాం అందరు కూడా ఏమంటే న్యాయంగా పనిచేస్తేనే అందరూ ప్రతి ఒక్కరు ఓటకు వినియోగించుకోవాలి. వినియోగించుకున్నప్పుడే ప్రజాస్వామ్యానికి విలువ ఉంటుంది. ఇలాంటి నాయకులు ఉంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చేది లేదు తాత. ఆ రోజు ప్రాణాలు అందరూ అర్పిస్తేనే, ఏది ఫ్యామిలీలు ఫ్యామిలీ చాలామంది ప్రాణాలు అర్పిస్తేనే స్వాతంత్రం వచ్చింది.
అంతేనా?
ఈ స్వాతంత్రాన్ని కూడా ఇప్పుడు ప్రజలు గ్రహించి సరైన పద్ధతిలో నడిపిస్తారు.
మరి ఇప్పుడు రాంగ పోంగా కొసకు ఇప్పుడు ఒక సమాఖ్య పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవాళ నువ్వు జనాలకు ఏం చెప్పదలుచుకున్నావు? ఈ పార్లమెంటు పండుగలో ఏం చెప్పదలుచుకున్నావు అని చెప్పు.
నేను చెప్పేది ఏంటంటే ఇండియా కూటమికి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. కేంద్రంలో పది సంవత్సరాలు అయింది కానీ మార్పు కావాలి ఖచ్చితంగా. కాబట్టి ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని నేను గట్ డంకాపదంగా చెప్తున్నాను.
పక్కా.
ఏదైతే లౌకికవాద దేశం కాబట్టి భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సర్దార్, సిక్కు అందరు ఉన్నారు కాబట్టి ఒకే మతం పరంగా పోతే బీజేపీ ఈరోజు ఒకే బీజేపీ రాముడే అంటే మన దగ్గర భద్రాచలంలో రాముడు లేడా? ఏదో నామకేవాసు ఒక గుడి కట్టేసి దాన్నే ప్రచారం చేస్తుంటే అది తప్పని చెప్పి దానికి వ్యతిరేకిస్తున్నాము.
ఇగో గిరి బిడ్డలారా, మొత్తానికి ఇలా సమైక్య పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మరి ఇలా కుమార్ చౌదరి గారు ఈ రకంగా కడుపులో ఉన్న ఆయాసం అంతా ఎండగక్కిండు. మరి రాబోయే రోజుల్లో పార్లమెంటు పండుగలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణలో కానీ రాజకీయ పరిణామాలు ఏ రకంగా ఉంటాయి, ఎట్లా ఉంటుంది, జనాలు ఏమనుకుంటారు, ఎటు మొక్కుతారు, ఏంది ఏం కథ అన్నట్టుగా మరి పూస కూర్చున్నట్టుగా తోసుకోకుండా చెప్పిండు. ఇక మరి కెమెరామెన్ శివతో మీ narsaiah thatha, thatha news. మీరు చూస్తూనే ఉండారా, మీ మనసులో ఏమనిపిస్తుంది, ఏంది ఏం కథ, మరి ఇవాళ కుమార్ చౌదరి అన్న ఏం మాట్లాడిండు, దానికి మీ మనసులో కలిగిన సందేశాన్ని ఇవాళ ఏమైనా ఉంటే మీరు కింద కామెంట్ బాక్స్లో పెట్టుకుని ఉంటే మరి శరణార్థి అందరికీ నమస్తే.